అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. డిసెంబర్ 23వ తేదీన ముక్కోటి ఏకాదశి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజుకు సంబంధించినటువంటి నియమాలేంటి, అలాగే పూజా విధానం ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పొరపాటున కూడా ఈ తప్పులు చేస్తే మీ ప్రాణానికి ప్రమాదం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. మీరు చేసే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాసం శుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ ఆలయంలో ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవంతుని దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనాలు 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కాబట్టి దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకుంటుంది. అందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజా నియమాలు ఆచరించే వారికి పుణ్యఫలంతో పాటు ఆరోగ్య ఫలం కూడా దక్కుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు స్తుతిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. ఇంకా ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించిన వారు పాప విముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం కూడా ఆరోగ్యానికి కూడా శ్రేయస్కరం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య స్థుతిరతకు ఉపవాసం ఒక దివ్య శాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకనం పరమశితం అనే నానుడి మనకు తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. దైవానికి దగ్గరగా అవ్వాలి అనేది ఉపవాసంలోని ఆశయం. పూజా, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధన ద్వారా మనస్సుని మాధవుడిపై లగ్నం చేయాలి. వైకుంఠ ఏకాదశి రోజున నిష్ట నియమాలతో వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశిన మరణించే వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు స్తుతిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది.
ఈ ముక్కోటి ఏకాదశి మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని కూడా ఒక విశ్వాసం ఉంది. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు ఆ తరువాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలు తెరిచాడని తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు రూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలుగా దేవాలయాల ఉత్తర ద్వారాలు మూస్తూ ఉంచుతారు. కానీ ఈ రోజు మాత్రం భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజును వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుల్ని సంహరించిన రోజు ఈ వైకుంఠ ఏకాదశి. దురాగతాలు భరించలేక దేవతలు విష్ణు శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును సహకరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురళి కాల్చేసింది. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు శాసించాడు అని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం కూడా తినకుండా ఉండాలని కూడా అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులలో ఉపవాసం ఉన్నట్లు అని ఈ విష్ణు పురాణం చెబుతుంది. ఉపవాస జాగారాల ద్వారా చేయిస్తే సద్గుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. కాబట్టి మందబుద్ధిని ఇచ్చిన జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తర్వాత రోజు చేయడం వల్ల జిహ్వకు భోజనం యొక్క రుచి కూడా తెలుస్తుంది. గీతోపదేశం జరిగిన రోజు కాబట్టి భగవద్గీత పుస్తకదానం కూడా చేస్తారు. వైకుంఠ ఏకాదశి అనే పేరులో వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలు ఉన్నాయి. వైకుంఠ శబ్దం ఆకారాంత పుల్లింగం. ఇది విష్ణువులో విష్ణువు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. అదేవిధంగా పండుగ ఆచరించే విధానాన్ని గనక చూసుకున్నట్లయితే ఈరోజు పూర్తిగా ఉపవాసం చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. అంటే ఎవరికైతే ఆరోగ్యానికి సహకరిస్తుందో వారు ఖచ్చితంగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తులసి తీర్థం తప్పితే మరి ఏది కూడా తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించిన వారు పాప విముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం కూడా ఆరోగ్యానికి కూడా శ్రేయస్కరం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసం ఒక దివ్యశాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకనం పరమశితం అనే నానుడి మనకు తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, అదేవిధంగా వాసం అంటే ఉండడం. దైవానికి దగ్గరగా అవ్వాలి అనేది ఉపవాసంలోని ఆశయం. పూజా, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధన ద్వారా మనసుని మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రతం యొక్క నియమాలు చూస్తే గనక దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. అదేవిధంగా ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం మాట్లాడకూడదు, అస్సలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా కూడా జాగరణ చేయాలి, అన్నదానం చేయాలి. అందుచేత వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం 5 గంటలకు లేచి సూచిక స్నానం ఆచరించాలి. గడపకు పసుపు కుంకుమలు, తోరణాలు, ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరంలోని విష్ణుమూర్తి పటాలకు పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. విష్ణుమూర్తి పటం లేదా విగ్రహం ఉందో కలశాన్ని పెట్టి దానిపై తెలుపు రంగు వస్త్రంతో కప్పి టెంకాయ, మామిడి తోరణాలతో సిద్ధం చేసుకోవాలి. పూజకు తామర పువ్వులు, తులసి దళాలు ఉపయోగించాలి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు స్తుతిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. ఇక వైకుంఠ ఏకాదశి రోజున మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత జాతిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని స్తుతించడం వల్ల శుభప్రదం. ఆ రోజున మధ్యాహ్నం 12 గంటలలోపు పూజను పూర్తి చేసుకోవాలి. దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించాలి. వెలిగించే ఒత్తులు తామర ఒత్తులుగా చేసి సంఖ్య 5గా ఉండాలి. అదేవిధంగా కొబ్బరి నూనెను మాత్రమే వాడాలి. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవింద నామస్మరణం, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేయకపోయినా సరే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలు, ఇంకా ఏకాదశి రోజు విష్ణు వెంకటేశ్వర స్వామి ఆలయాలను మీరు దర్శించుకున్నట్లయితే గనక ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ జీవితంలో మీరు అనుకున్న సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజా నియమాలు ఆచరించే వారికి పుణ్యఫలంతో పాటు ఆరోగ్య ఫలం కూడా చేకూరుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంకా vaikunta ekadashi రోజున నిష్ఠ నియమాలతో వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదని కూడా పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశిన మరణించే వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు స్తుతిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించిన వారు పాప విముక్తులవుతారు. అదేవిధంగా ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం కూడా ఆరోగ్యానికి కూడా శ్రేయస్కరం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య స్తుతరితకు ఉపవాసం ఒక దివ్యశాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకనం పరమశితం అనే నానుడి మనకు తెలిసిందే. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకుంది. అందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజా నియమాలు ఆచరించే వారికి పుణ్యఫలంతో పాటు ఆరోగ్య ఫలం కూడా దక్కుతుంది. ఇంకా vaikunta ekadashi రోజున నిష్ఠ నియమాలతో వ్రతం ఆచరించే వారికి కూడా మరో జన్మంటూ ఉండదని పురాణాలు కూడా చెబుతున్నాయి. అదేవిధంగా మీరు ఆచరించే ఉపవాసం వల్ల పాప విముక్తులు అవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి కూడా విశ్రాంతి లభించడం కూడా ఆరోగ్యానికి శ్రేయస్కరం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య స్తుతరితకు ఉపవాసం ఒక దివ్యశాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యాన్ని మర్చిపోకండి. అదేవిధంగా పూజ, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధన ద్వారా మనస్సుని మాధవుడిపై లగ్నం చేయాలి. చూశారు కదండి, డిసెంబర్ 23వ తేదీన వచ్చే ముక్కోటి ఏకాదశి పండుగ యొక్క నియమాలు ఏంటి, పూజా విధానం ఏంటి, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. అదేవిధంగా మీరు చేసే లైక్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.